ప్రేక్షకులకు నమస్సుమాంజలి. మనం అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఇప్పుడు పన్నెండు రాసుల్లో తదుపరి రాశి తులారాశి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. గ్రహ స్థితిగతులు ఎలా ఉన్నాయి అని అంటే, తులని లగ్నంగా తీసుకుంటే లగ్నంలో కుజుడు ఉన్నాడు, కుంభంలో రాహు ఉన్నారు, మీనంలో శని ఉన్నారు, మిథునంలో గురువు ఉన్నారు, సింహంలో శుక్రుడు కేతువు ఉన్నారు, కన్యలో రవి బుధుడు ఉన్నారు. ఈ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది? ఇక అక్టోబరు మూడు ఒకటి రెండు తారీఖుల్లో అమ్మవారి నవరాత్రుల్లో చివరి రెండు అవతారాలు ఉన్నాయి. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు నవరాత్రులు జరుగుతున్నాయి. అట్లాగే రెండో తారీఖు మహిషా ఒకటో తారీఖు మహిషాసుర మర్దిని అవతారం, రెండో తారీఖుని విజయదశమి అమ్మ రాజరాజేశ్వర అవతారం, దసరా. ఇక ఈ నెలలో తర్వాత వచ్చే పండుగలు ఏంటంటే పంతొమ్మిదో తారీఖుని ధనత్రయోదశి, అదే రోజు నరక చతుర్దశి, ఇరవయో తారీఖున దీపావళి. ఇక ఇరవై రెండు అక్టోబర్ ఇరవై రెండు నుంచి కార్తీక మాసం ప్రారంభం, అంటే శివుని పూజలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇక గ్రహాల మార్పులు ఎలా ఉన్నాయంటే మూడో తారీఖుని అక్టోబర్ మూడున బుధుడు కన్య నుంచి తులలోకి వస్తారు. అక్టోబర్ పదో తారీఖున సింహంలో ఉన్న శుక్రుడు కన్యలోకి వస్తారు. అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున కన్యలో ఉన్నటువంటి రవి తులలోకి వస్తారు. ఇది గ్రహాల సంచలన మార్పులు అన్నమాట. ఇక ఈ రాశి వారికి అంటే తులారాశి వారికి ఈ అక్టోబర్ మాసం ఎలా ఉంది అని అంటే కనుక వీళ్ళకి అన్ని విధాలుగా బాగుందని చెప్పవచ్చు. వృత్తి వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళకి చాలా బాగుంది. ఏ రకమైన వృత్తి చేసే వాళ్ళైనా కూడా చాలా బాగుంది. అన్ని వృత్తుల వాళ్ళకి లాభదాయకంగా ఉంటుంది. ఇంక ఏ రకమైన వ్యాపారం చేస్తున్నా సరే, అది చిన్నదవనండి పెద్దదవనండి, మీకు మంచి లాభాలు ఈ మాసంలో వస్తాయి. ఇక ఉద్యోగాల ఉద్యోగం చేసేవారికి చాలా బాగుంది. మీరు మంచిగా కష్టపడతారు. మీ కష్టాన్ని మీ అధికారులు గుర్తిస్తారు. మీకు రావాల్సిన ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు వస్తాయి. మీరు చాలా అభివృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంది. అధికారుల మన్ననలు కూడా పొందుతారు. ఆదాయం చాలా బాగుంటుంది ఈ రాశి వారికి. ఈ ఈ మాసంలో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. మీ ఖర్చులకు తగ్గట్టుగా ఆదాయం దొరుకుతుంది అనమాట. ఇంకా మీరు గృహోపకరణాలు అంటే గృహానికి కావాల్సినటువంటి వస్తువులు కొంటారు. అలాగే వెండి బంగారాలు కొంటారు, కొత్త వస్త్రాలు కొంటారు ఈ మాసంలో. ఇంకా మీకు బాధ్యతలు మాత్రం చాలా పెరుగుతాయి. ఆ బాధ్యతల మూలంగానే మీకు కొంచెం ఇబ్బందులు కూడా మానసికంగా కూడా ఉంటాయన్నమాట. మీ తమ్ముళ్ళు మీ అన్నదమ్ములతోటి మీకు విభేదాలు వచ్చే అవకాశం ఈ మాసంలో కనిపిస్తోంది. అందువల్ల మీరు వారితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. గొడవకి వెళ్తోంది విషయం అని అనుకున్నప్పుడు అక్కడ కట్ చేయండి. అందువల్ల అన్నదమ్ముల మధ్య భేదాభిప్రాయాలు రాకుండా ఉంటాయి. ఎంతైనా రక్త సంబంధికులు కనుక ఒక మాట మనం తగ్గి ఉండడమే చాలా మంచిది అక్కడ.
పర్యాటక రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంటుంది. చాలా మంచి సమయం, వాళ్ళు అనుకున్నది నెరవేరుతుంది. వాళ్ళకి మంచి అభివృద్ధి కూడా ఈ మాసంలో ఉంటుంది అనమాట. ఇంకా మీకు స్థల మార్పులు ఉంటాయి. అంటే ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశానికి మారడం, అది ఉద్యోగరీత్యా అయినా అవ్వచ్చు, లేదా ఇల్లు మారడం అన్నా అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు. అయితే ఇంకొకటి ఏంటంటే విదేశీ ప్రయాణం ఎవరైతే చేయాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ నెలలో విదేశీ ప్రయాణానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకోవడము జరుగుతుంది. ఒకవేళ అన్ని అన్ని వీసాలు అన్ని అప్రూ అన్నీ ఉంటే కనుక వాళ్ళు విదేశీ ప్రయాణానికి వెళ్ళడం కూడా ఈ మాసంలో జరుగుతుంది. విదేశీ ప్రయాణం మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ మాసంలో మీరు తగిన ప్రయత్నాలు చేసుకోవచ్చు అన్నమాట. ఇంకోటి ఏంటంటే మీకు కొంచెం బంధు బంధువులు బంధువులతో విరోధం వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. బంధువులతో మాట్లాడేటప్పుడు కానీ వాళ్ళు ఒక మాట అంటున్నా మీరు మీరు మాట్లాడకుండా ఉంటే కనుక ఆ గొడవ అక్కడితో సమసిపోతుంది. లేదంటే మీరు వాళ్ళతో పాటు మాట్లాడినట్లయితే గొడవలు పెద్దదయ్యి విరోధ వాళ్ళు బంధువులు విరోధులుగా మారే అవకాశం చాలా కనబడుతుంది అనమాట. ఇంకా పార్ట్నర్స్ ఎవరైతే పార్ట్నర్షిప్ వ్యవహార బిజినెస్లు చేస్తున్నారో వాళ్ళకి కొంచెం పార్ట్నర్స్తో గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు మీ పార్ట్నర్ జాగ్రత్తగా గమనించుకోండి. ఒక కన్నేసి ఉంచండి వాళ్ళ మీద, వాళ్ళతో తగాదా వరకు వెళ్ళకండి. మీ జాగ్రత్తలు మీరు తీసుకోండి. దీనికి అవసరమైతే ఎవరైనా పెద్దవాళ్ళ సలహా సంప్రదింపులు తీసుకోండి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే చోర భయం. ఈ మాసంలో మీకు చోర భయం కనిపిస్తోంది. మీరు ప్రయాణాలు చేసేటప్పుడు మీకు సంబంధించిన వస్తువులు పోవడము లేదా డబ్బు పోవడమో జరుగుతుంది. అందువల్ల మీరు చాలా జాగ్రత్తగా ఈ మాసంలో మీరు చోర భయం జరగకుండా ఉండేలాగా చూసుకోండి. ఇంకా అమ్మవారిని ఆరాధించడము అంటే అక్టోబర్ ఒకటి రెండు తారీఖుల అమ్మవారి దర్శనం చేసుకోవడము, అమ్మవారిని పూజించడము, అలాగే ధనత్రయోదశి దీపావళి నాడు అమ్మవారిని పూజించడము మీకు ఈ ఈ నెలకి చెప్పేటటువంటి పరిహారాలు. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఇప్పుడు అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. అక్టోబర్ మాస ఫలితాల్లో పన్నెండు రాశుల్లోది తదుపరి రాశి, చివరి రాశి మీనరాశి. ఈ రాశ్యాధిపతి గురువు. మీనరాశిలో పూర్వాభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఉంటాయి. మీనరాశికి అధిపతి గురు గురు భగవానుడు. ఈ రాశి ఈ గ్రహాల స్థితి ఎట్లా ఉంది అని అంటే మీనరాశిని లగ్నంగా తీసుకుంటే లగ్నంలో శని భగవానుడు ఉన్నారు. చతుర్థంలో అంటే మిథునంలో గురువు ఉన్నారు. తరువాత సింహంలో శుక్రుడు కేతువు ఉన్నారు. కన్యలో బుధుడు రవి ఉన్నారు. తులలో కుజుడు ఉన్నాడు. కుంభంలో రాహు ఉన్నారు. అయితే గ్రహాల చలనం ఎలా ఉంది అన్నటువంటిగా మూడో తారీఖున బుధుడు కన్య నుంచి తులలోనికి వస్తాడు.
పదో తారీఖున శుక్రుడు సింహరాశి నుంచి కన్యకు వస్తాడు. పద్దెనిమిదో తారీఖున రవి కన్య నుంచి తులలోనికి వస్తారు. ఇది రాశుల గ్రహాల చలనం అన్నమాట. అక్టోబరు ఒకటి రెండు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు దేవి నవరాత్రులు జరుగుతున్నాయి. అక్టోబర్ ఒకటి రెండు తారీఖుల్లో మహిషాసుర మర్దిని, రాజరాజేశ్వరి అవతారాలు వచ్చాయి. ఈ రెండు కూడా అమ్మవారి విశేషమైనటువంటి అవతారాలు. అలాగే ఇంక మిగిలిన పండుగలు ఏంటంటే అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున ధనత్రయోదశి, నరక చతుర్దశి అయ్యింది. ఇరవయో తారీఖున దీపావళి అమావాస్య. అందువల్ల ఈ ఈ అమ్మవారిని విశేషంగా పూజించడం ఈ రాశి వారికి చాలా చాలా అవసరం. ఇక ఈ రాశి వారికి ఈ మ ఈ మాసంలో ఎలా ఉన్నాయి, ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే కనుక ఆర్థికంగా చాలా బాగుంటుంది. మీకు ఆర్థికంగా మంచి మెరుగైన పరిస్థితుల్లోనే ఉన్నారు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మీకు లేవు. ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంది. జాగ్రత్తగా వాళ్ళు ఉద్యోగం చేసుకుంటే అధికారుల మెప్పు పొందుతారు. మీకు రావాల్సిన ఇన్సెంటివ్స్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. వ్యాపారంలో చాలా అభివృద్ధి ఉన్నది. మీరు ఊహించినటువంటి విజయాలు మీకు ఈ మాసంలో మీకు దొరికే అవకాశం ఉంది. విలువైనటువంటి వస్తువులు కొంటారు. బంగారం కూడా కొంటారు. బంధుత్వాలు పెరుగుతాయి. మీకున్న బంధుత్వాలు బాగా బలంగా ఉంటాయి. అలాగే వాహన యోగం కూడా ఈ రాశి వారికి ఉంది. ఇంకా యజ్ఞాలు, యాగాలు ఇటువంటి ఇటువంటి జరిగే చోట మీరు పాల్గొనడం కానీ లేదా మీరు చేయించడం కానీ జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాల్లో బాగా పాల్గొంటారు. పర్యాటక రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం విశేషమైనటువంటి అభివృద్ధి ఉంది. వారి పర్యాటక రంగం వాళ్ళకి చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇక అనారోగ్యాలు చెప్పాలి అని అంటే కుటుంబంలో ఒకళ్ళకి ఎవరికో కొంచెం అనారోగ్య పరిస్థితులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అట్లాగే కడుపుకు సంబంధించినటువంటి బాధలు మీరు మీకు వస్తాయి. కడుపు నొప్పి, లేదంటే అజీర్ణము, లేదంటే గ్యాస్, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం చాలా ఉంది. ఇంకా భార్యాభర్తల మధ్య కొద్దిగా మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల భార్యాభర్తలు ఇద్దరూ కూడా గొడవను పెంచుకోకుండా సామరస్యంగా మాట్లాడుకోవడము, లేదా ఆ క్షణం మాట్లాడకుండా ఊరుకున్న తర్వాత మా సంయమనంగా ఉండి మాట్లాడుకోవడం చాలా మంచిది. మీకు అధికార ఉద్యోగస్తులకి కొంచెం పై అధికారుల వల్ల భయం ఉంది. అందువల్ల మీరు జా ఎంత ఉద్యోగం బాగున్నా కూడా ఒక్కొక్కసారి అధికారుల వల్ల మనకి ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొంటూ ఉంటాం. అందువల్ల కొంచెం అధికారులతో మాట్లాడేటప్పుడు చేసే పనిలోనూ జాగ్రత్త చాలా అవసరం. మీకు సంఘంలో చాలా గౌరవం పెరుగుతుంది. అలాగే మీరు వినోదయాత్రలు కూడా చేస్తారు. విలాసంగా గడుపుతారు ఈ మాసంలోని.
కొత్త స్త్రీల పరిచయం కూడా మీకు జరుగుతుంది. కొంచెం మానసికంగా ఆందోళన అనేటటువంటిది ఉంటుంది. మీరు ఈ మాసంలో ఈ అమ్మవారికి ఒకటో అక్టోబర్ ఒకటి రెండు తారీఖులు అమ్మవారి దర్ దర్శనం చేసుకోవడం చాలా మంచిది. మహిషాసుర మర్దిని అవతారం, రాజరాజేశ్వర అవతారం కనుక ఈ రెండు అవతారాలప్పుడు మీరు అమ్మవారిని దర్శనం చేసుకోవడము, మీకు శక్తి కొలది అమ్మవారికి కానుకలు ఇవ్వడము చాలా మంచిది. అది మీకు మంచి అభివృద్ధిని తీసుకొస్తుంది. అమ్మని నమ్మితే అన్నీ అన్నీ ఉన్నట్లే, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అదేవిధంగా దీపావళి నాడు మహాలక్ష్మీదేవి పూజ చేయడము, ఇంకా గురువుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు అంటే దా ఎక్కడైనా దా దైవ దైవానికి సంబంధించిన పూజల్లో పాల్గొనడము, లేదా దేవ దైవానికి సంబంధించిన డొనేషన్లు ఇవ్వడము, లేదా పేదలకి ముసలి వాళ్ళకి ఏదైనా సహాయం చేయడము, ఇటువంటివి గురువుకి చేస్తే గురువు సంతోషిస్తారు, మనం అందు కృపగా ఉంటారు. కనుక ఇటువంటి విశేషమైన కార్యక్రమాలు చేయడం వల్ల మీకు చాలా అభివృద్ధిలోకి వస్తారు. ఇవి మీకు చెప్పేటటువంటి ముఖ్యమైన పరిహారాలు. ఇది అక్టోబర్ మాస ఫలితాలు.